గత కొన్ని రోజుల నుంచి భారతదేశం యొక్క స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోతూ ఉంది. నిన్న గనక చూస్తే దాదాపు వెయ్యి పాయింట్లకు పైగా డౌన్ అయిపోయి దాదాపు తొమ్మిది లక్షల కోట్ల ముదుపర్ల ఆస్తి కరిగిపోయి ఉంది. కారణం ఏంటి అంటే ప్రస్తుతం ఏమంటారు ఈ స్టాక్ మార్కెట్ ఇప్పుడు నిన్న కుప్పకూలిపోవడానికి అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ సొంత మిత్రులతో కూడా గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉండడం, సొంత మిత్రుల మీద కూడా ఆయన ఎగబడుతూ ఉండడం. తాజాగా అమెరికాకు యూరప్ కంట్రీస్కి, మరీ ముఖ్యంగా అమెరికాకు ఫ్రాన్స్కి మధ్య డైలాగ్ వార్ నడుస్తూ ఉంది. అండ్ ఈ క్రమంలో డోనాల్డ్ ట్రంప్ ఫ్రాన్స్ మీద ఏకంగా రెండు వందల పర్సెంట్ టారిఫ్లు విధిస్తాను అని చెప్పి ప్రకటించడం మరొక సంచలనం. దీనికి కారణం ఏంటి అంటే గాజా శాంతి బోర్డులో చేరాలి అని చెప్పి ఫ్రాన్స్ని అమెరికా ఆహ్వానించింది. దాంట్లో చేరాలంటే తొమ్మిది వేల కోట్లు కట్టాలి. అయినా అది ఐక్యరాజ్య సమితిని బలహీనం చేయడం కోసం, ఐక్యరాజ్య సమితి చార్టర్ను బలహీనం చేయడం కోసం అమెరికా చేస్తున్న ఎత్తుగడ అని చెప్పి బహిరంగంగానే కామెంట్ చేస్తున్న ఫ్రాన్స్ దాంట్లో చేరడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పారు. మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి కూడా ఇన్విటేషన్ వచ్చింది. ఫ్రాన్స్ మేము చేరమని చెప్పేశారు. దీని మీద ట్రంప్ అగ్గి మీద గుగ్గిలమయ్యారు. ఏం ఫ్రాన్స్ అధ్యక్షుని ఉద్దేశించి నువ్వు ఈసారి ఎన్నికల్లో గెలవవు, నీ మీద రెండు వందల పర్సెంట్ టారిఫ్లు విధిస్తానని చెప్పి ఆయన ప్రకటించారు. రెండు వందల రెండు వందల పర్సెంట్ టారిఫ్లు విధిస్తాను అని. అంతకుముందు గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకోవాలి అంటే ఫ్రాన్స్ కూడా వ్యతిరేకంగా ఉంది. సో దాని మీద కూడా అమెరికా కోపంగా ఉంది. అమెరికా ప్రభుత్వం అఫీషియల్గా గ్రీన్లాండ్ రష్యా స్వాధీనం చేసుకుంటుంది భవిష్యత్తులో, అందుకే ముందే అమెరికా అలర్ట్ అవుతుంది అని ట్వీట్ పెడితే దానికి ఫ్రాన్స్ ప్రభుత్వం కౌంటర్గా నిజమే నిజమే, భవిష్యత్తులో మనకున్న కారు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి, అలా జరిగితే నష్టం కాబట్టి కారుని ఇప్పుడే తగలబెట్టేద్దాం, భవిష్యత్తులో మనం ఎన్ని ఇల్లు మనం ఉన్న ఇల్లు అగ్ని ప్రమాదానికి గురవుతుందేమో, అలా గురైతే ఇంకేమైనా మనకు నష్టం కదా, ఇప్పుడే మన ఇంటిని తగలబెట్టేద్దాం, ఇది వీళ్ళు చెప్పేది కూడా అలాగే ఉంది అని చెప్పి డైరెక్ట్గా ఫ్రాన్స్ మామూలుగా పంచులేదు అమెరికాకు. సో ఇవి చాలా ముదురుతూ ఉన్నాయి. యూరోప్ కంట్రీస్కి అమెరికాకు అవి ముదిరి ఎక్కడ ఏం తెంచుకుంటారో తెలియడం లేదు. ఇవంతా ప్రపంచ వాణిజ్యం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉంది. సో మన దేశ స్టాక్ మార్కెట్ కూడా ఇది తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉంది. బహుశా ట్రంప్ వాళ్ళ దేశం పని ఏందో వాళ్ళు చేసుకుంటూ పోతే, ప్రపంచంలో ఈ అస్థిరత లేకుండా కనుక వాళ్ళ నిర్ణయాలు ఉంటే అన్ని దేశాలు బాగుంటాయి కాదు కూడదని చెప్పి ఈ విధంగా గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ పోతూనే ఉంటే నెక్స్ట్ ఇంకో మూడు సంవత్సరాలు ఉంటారు ఆయన. ఈ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ పోతూనే ఉంటే మరి ఇంక ఈ పరిణామాలు ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతాయో తెలియడం లేదు. ఒక పక్క స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది, ప్రపంచంలో అనిశ్చితి. సో నమ్మకమైన ఇన్వెస్ట్మెంట్ కోసం మళ్ళుతూ ఉన్నారు. అందుకని చెప్పి బంగారం వెండి ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఈ పక్క స్టాక్ మార్కెట్లు ఏమో కుప్పకూలిపోతూ ఉన్నాయి. దీనికి అంతటికి అదిగో కారణం ట్రంపే. ఇంకో దారుణమైందన్నారు, ఆ ఫ్రాన్స్ అధ్యక్షుడు అంతకుముందు అమెరికా సిరియా విషయంలో తీసుకున్న నిర్ణయం, సరే మీ నిర్ణయానికి మేము మద్దతు ఇస్తాం, మంచి నిర్ణయమే తీసుకున్నారని చెప్పి ట్రంప్కి ఒక పర్సనల్ మెసేజ్ పెట్టారట. ఆ పర్సనల్ మెసేజ్ అయినా బయట పెడుతూ ఉన్నారు ఆయన. ఎంత చిన్నపిల్లల చేష్టలు చూడండి, ఇంత చిన్నపిల్లల చేష్టలా.